హాయ్ ఫ్రెండ్స్, ప్రముఖ నటి సమంత యాంకర్ సుమ చిట్చాట్లో పాల్గొన్నారు. శుభం సినిమా విశేషాలు పంచుకున్నారు. అయితే శుభం సినిమాతో నిర్మాతగా మారారు ప్రముఖ నటి సమంత. వర్ధమాన నటులతో సినిమా బండి ఫేమ్ ప్రవీణ్ కండ్రేగుల తెరకెక్కించిన చిత్రమిది. అయితే ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ సందర్భంగా యాంకర్ సుమతో కలిసి శుభం టీం చిట్చాట్లో పాల్గొంది. సుమ అడిగిన ప్రశ్నలకు సమంత సమాధానాలు ఇవి. ప్రొడ్యూసర్గా ఎందుకు? సమంత నాకు సినిమా అంటే ఎంతిష్టమో తెలిసి కూడా నన్ను ఈ ప్రశ్న అడుగుతున్నారా? ఒకప్పుడు నా విషయంలో దర్శకుడు గౌతమ్ మీనన్ రిస్క్ తీసుకున్నారు. ఏం మాయ చేసావే సినిమాలో ఎంపిక చేయడాన్ని ఉద్దేశించి. ఆయన వల్ల నేను ఇప్పుడు ఇలా ఉన్నా. చిత్ర పరిశ్రమలో కొత్త వారికి అవకాశాలు ఇవ్వాల్సిన బాధ్యత నాకుంది. అందుకే నిర్మాతగా మారాను అని చెప్పుకొచ్చింది. ఈ సినిమా స్పెషల్ ఏంటి? నేను నటించిన సినిమాలే నేను చూడను. కానీ ఓ నిర్మాతగా శుభం మూవీని 15 సార్లు చూశానని చెప్పుకొచ్చారు. అయితే ఈ సినిమాని చూసిన ప్రతిసారి నవ్వుకున్నా అని కూడా చెప్పుకొచ్చారు. ప్రేక్షకులను థియేటర్లకు తీసుకురావడం కష్టంగా మారుతుంది. వారికి మంచి కంటెంట్ అందివ్వగలిగితే తప్పకుండా వస్తారు. శుభం చూశాక హర్రర్ కామెడీ నేపథ్యంలో చాలా విషయాలు చెప్పామని ప్రేక్షకులు అనుకుంటారని చెప్పుకొచ్చింది సమంత. సుమ ఊహించని విధంగా ఎవరితోనైనా ఏడాది పాటు ఉండాల్సి వస్తే ఎవరితో ఉండాలనుకుంటారు అని అడిగింది. మనుషులను హ్యాండిల్ చేయలేను, నా పెట్ డాగ్స్తో ఉంటా అంటూ సమాధానమిచ్చింది సమంత. ఇకపై ఈ పని చేయలేను అని ఎప్పుడైనా అనుకున్నారా? దానికి సమాధానంగా సమంత నాకు నచ్చిన పనులే చేస్తుంటా కాబట్టి ఎప్పుడూ అలా అనుకోలేదు అని సమాధానమిచ్చింది. ఏ విషయంలోనైనా రిస్క్ అనిపించిందా? దానికి సమాధానంగా సమంత ప్రస్తుతం నేను చేసే ప్రతిదీ రిస్కే, కానీ నేను సవాళ్లను ఇష్టపడతా అంటూ చెప్పుకొచ్చింది. అయితే ఇదిలా ఉంటే సమంత ఎందుకు సినిమాలు తగ్గించింది? ఆరోగ్య సమస్యల నుంచి పూర్తిగా కోలుకుంది కదా, మరి ఇప్పుడు సినిమాలకు కమిట్ అవ్వచ్చు కదా అనే డౌట్ చాలామందికి ఉంది. అయితే ఈ ప్రశ్నకు సమాధానంగా చెప్పింది సమంత. సమంత జీవితంలో ఒక్కసారి రీసెట్ మైండ్ అవసరమని, అలా తాను ప్రస్తుతం రీసెట్ మైండ్లో ఉన్నానని, దేనికి వెంటనే కనెక్ట్ అవ్వలేకపోతున్నానని చెప్పుకొచ్చింది. అయితే జీవితాన్ని రీసెట్ చేసుకోవడం చాలా మంచిదని, ఉదాహరణకు నన్నే తీసుకుంటే నేను ఇప్పటి వరకు ఒక్క సినిమా కూడా సైన్ చేయలేదు. ఎందుకంటే నేను దేనితోనూ ఇంకా పూర్తిగా కనెక్ట్ అవ్వలేకపోతున్నాను. నిజానికి సినిమాలు లేకుండా ఇన్నాళ్ళు ఉండడం కెరియర్లో చాలా రిస్క్. కానీ సవాళ్లతోనే నేను ఎదిగాను కాబట్టి రిస్క్ తీసుకోవడంలో తప్పు లేదు. కెరియర్లో గ్యాప్ పర్వాలేదంటూ ఇలా అసలు విషయాన్ని బయటపెట్టింది సమంత. అయితే సమంత తొలిసారిగా నిర్మాతగా మారి శుభం అనే సినిమాను ప్రొడ్యూస్ చేసిన సమంత అందులో తన పోషించిన అతిథి పాత్రపై స్పందించింది.
శుభం సినిమాకు మైలేజ్ తీసుకొచ్చేందుకు తాను అతిథి పాత్రలో చేయలేదని, నిర్మాతగా తన తొలి సినిమాకే వేరే వాళ్ళని ఫేవర్ చేయమని అడగడం ఇష్టం లేక తానే నటించానని క్లారిటీ ఇచ్చింది. సమంత రుత్ ప్రభు బాలీవుడ్ దర్శకుడు రాజ్ నిడిమోరుతో రిలేషన్ షిప్లో ఉందంటూ కొన్నాళ్లుగా ప్రచారం జరుగుతుంది. త్వరలో పెళ్లి కూడా చేసుకోబోతున్నారంటూ పుకార్లొచ్చాయి. వీటిపై గతంలో సమంత ఎప్పుడూ స్పందించలేదు. ఇక తాజాగా కొత్త ప్రయాణం అంటూ కొన్ని ఫోటోలను పంచుకుంది. అందులో రాజ్ నిడిమోరు ఫోటోను కూడా షేర్ చేసుకోవడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. దీంతో ఆమె రెండో భర్తగా రాజ్ నిడిమోరును శామ్ పరిచయం చేస్తుందా ఏంటనేది చర్చకు దారితీసింది. మరోవైపు శామ్ పెట్ డాగ్ కూడా రాజ్ నిడిమోరుతో ఎంతో దగ్గరగా ఉండటం కూడా శామ్ రాజ్ మధ్య సంబంధాన్ని తెలియజేస్తుందంటున్నారు నెటిజన్స్. సమంత నిర్మించిన శుభం మూవీ తన కెరియర్లోనే సమంత రుత్ ప్రభు కొత్త పాత్రను పోషిస్తుంది. నిర్మాతగా మారి శుభం అనే చిత్రాన్ని నిర్మించింది. ట్రాలాలా అనే ప్రొడక్షన్ ప్రారంభించి ఆ బ్యానర్లో మొదటి సినిమాగా నిర్మించింది. ఈ సినిమా మే 9న గ్రాండ్గా విడుదల కాబోతుంది. ప్రస్తుతం శామ్ బ్యాక్ టు బ్యాక్ ఇంటర్వ్యూలు ఇస్తూ తన సినిమాను ప్రమోట్ చేస్తుంది. యంగ్ టాలెంట్ను ప్రోత్సహించేలా సినిమాలు చేస్తానని హామీ ఇచ్చింది. ఈ సినిమా హిట్ అవ్వాలనుకునే వాళ్ళు ఈ వీడియోకి లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you for watching.